Hi guys, welcome to my channel. Welcome back to another vlog. So last vlog చూసింటే మీకు అర్థమై ఉంటుంది కదా, మేము ప్యాకింగ్ అవన్నీ చేసాం, ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని పెట్టాను కదా. సో ఆ కంటిన్యూషన్ వీడియో అనమాట ఇది. మీకు ఆల్రెడీ తమ్నైల్ చూసింటే అర్థమైపోయి ఉంటుంది ఏంటి ఈరోజు వీడియో అని. సో ఇండియాకి వెళ్తున్నాం, Surprise visit అనమాట. ఎవరికి తెలియదు. సో సర్ప్రైజ్గా వెళ్దాము అని చెప్పి ప్లాన్ చేసాం. అందుకని చెప్పి ముందు ప్యాకింగ్ అవన్నీ ముందు వ్లాగ్ చూడని వాళ్ళు ఉంటే ఒకసారి ఆ వ్లాగ్ చెక్ చేయండి. సో ఇప్పుడే ఇంకా ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట, 5:30 అయింది. ఇంటి దగ్గర ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. సో ఇంక క్యాబ్ ఇంటి దగ్గర నుంచి క్యాబ్ బుక్ చేసుకున్నాం. ఇక్కడ నుంచి ఒక మెయిన్ స్టేషన్కి వెళ్ళాలి. సో 5:30కి అలా బయలుదేరామన్నమాట. ఇప్పుడే క్యాబ్ వచ్చింది. ఇంకెక్కడి నుంచి ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది ఆ రైల్వే స్టేషన్కి. సో ఇక్కడ నుంచి ట్రైను బస్సు కూడా ఉంటుంది. బట్ కానీ ఈ లగేజెస్తో ఆ ట్రైను బస్కి వెళ్ళలేం కదా, అందుకని క్యాబ్ అయితే ఈజీగా ఉంటుంది అని చెప్పి క్యాబ్ బుక్ చేసుకున్నాము. సో మార్నింగే చూడండి ఎంత నిశ్శబ్దంగా ఉందంటే, ఎప్పుడూ నిశ్శబ్దంగానే ఉంటుంది, కానీ ఇంక ఎర్లీ మార్నింగ్ అయ్యేటప్పటికి కొంచెం మరీ సైలెంట్గా ఉంది. అంటే రోడ్లో కూడా పెద్ద హడావిడిగా లేదనమాట. సో ఇప్పుడే ఇంకా ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి ఇంకా మెయిన్ స్టేషన్కి వెళ్తున్నాం. అక్కడి నుంచి ట్రైన్ తీసుకొని మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. డైరెక్ట్గా ఇంటి నుంచి క్యాబ్లోనే ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే ఇంకా మనం ఆ ప్రైస్తోనే ఇండియాకి కూడా వచ్చేయచ్చు అనమాట. సో అందుకని చెప్పి ఖచ్చితంగా ఈ ట్రైన్స్కి రావాల్సిందే. చాలా కాస్ట్ ఉంటుంది. అంటే పర్ పర్సన్కి మనం ఇండియాకి వెళ్ళే అంత టికెట్ ఉంటుంది మనం క్యాబ్ బుక్ చేసుకోవాలంటే. సో ఇంకా క్యాబ్ నుంచి ఇక్కడ మెయిన్ స్టేషన్కి వచ్చేసామన్నమాట. ఇంకొంచెం టైం ఉంది, ఒక 7:10కి అలా అనమాట మాకు ట్రైను. సో బ్యాగ్స్ ఉన్నాయి కదా, హడావిడి లేకుండా కొంచెం ముందుగా వెళ్తే కొంచెం ప్రశాంతంగా ఎక్కచ్చులే అని చెప్పి ముందుగా వచ్చేసాము. సో అందుకే ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇది మెయిన్ స్టేషన్ ఇప్పుడు నేను చూపించేది. ఇక్కడికే ఇవి ఐస్ ట్రైన్స్ అంటారనమాట. ఇవి చాలా ఫాస్ట్ ఉంటాయి. సో మా ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం, కానీ ఇప్పుడే ట్రైన్ వచ్చింది. ఒక 10 minutes ఏమో డిలే అయిందనమాట ఆ రోజు. సో ఇంకా ఇవేంటంటే చాలా ఫాస్ట్. ఈ మామూలుగా ఇక్కడ నుంచి ఏంటంటే ఈ ట్రైన్స్ కాకపోయినా ఈ సిటీ నుంచి బస్సెస్ అవి ఉంటాయి. కానీ అవి ఏంటంటే ఒక 4 hours 4.5 hour పడుతుంది అనమాట. ఇవేంటంటే చాలా ఫాస్ట్ ట్రైన్స్ కాబట్టి ఒక 2 అవర్స్లో వెళ్ళిపోతుంది. 7:30కి అలా 7:20కి అలా ఏమో ఎక్కాము మేము ట్రైను. కరెక్ట్గా ఒక 9, 9:10 కల్లా రీచ్ అయిపోతాం అనమాట. చాలా ఫాస్ట్ ఉంటాయి. సో అందుకని చెప్పి ఇంకా ఎయిర్పోర్ట్స్కి వెళ్ళాలంటే మనం కొంచెం ముందుగానే వెళ్ళాలి కాబట్టి ఇంకా ఈ ట్రైన్సే బుక్ చేసుకుంటాం అనమాట.
ఈ ట్రైన్స్‌లో ఏందంటే ఇటు ఇప్పుడు ఎల్‌ఈడీ చూపిస్తున్నాను కదా! ఇక్కడ మనకి ఏ ఏ స్టేషన్స్ వస్తాయి, ఎక్కడ స్టాపు, ప్లస్ ఏందంటే మనకి ఎన్ని కిలోమీటర్స్‌లో పోతుంది అని చెప్పి మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా అక్కడే ఉంటుంది. అంటే మనకు నెక్స్ట్ ఏం స్టాప్ వస్తుంది అని చెప్పి కూడా మనమేమి టెన్షన్ పడమలేదనమాట. అక్కడే చూసారు కదా! ఇక్కడ అన్ని నేమ్స్ అంతా వచ్చేస్తాయి. ఏ టైంకి ఎక్కడ రీచ్ అవుతుందని కూడా వస్తుంది. సో, డిలే అయితే అక్కడే పడతదనమాట. ఎన్ని మినిట్స్ డిలే అవుతుందని. సో, మా స్టాప్ వచ్చి 9:17 లాస్ట్ ఉంది కదా! సో, అక్కడ మేము దిగాల్సింది. ప్రతిసారి ఏందంటే మేము ఇండియాకి వచ్చేటప్పుడు వేరే ఎయిర్‌పోర్ట్ నుంచి చేసుకుంటాం అనమాట. సో, ఈసారి అక్కడి నుంచి సెట్ అవ్వలేదు. సో, ఇది ఫస్ట్ టైం అనమాట మేము ఈ సిటీ నుంచి చేసుకోవడం. సో, చూసారు కదా! అక్కడ కిలోమీటర్స్ కూడా చూడండి ఎంత 186 అలా ఉంది కదా! ఆ విధంగా 260, 280 అలా కూడా వెళ్తుంటది. సో, అంత ఫాస్ట్ ట్రైన్స్ కాబట్టి 4 అవర్స్, 4.5 అవర్స్‌లో బస్సు వెళ్ళేది ఒక 2 అవర్స్‌కే వెళ్ళిపోతుంది ఇది. సో, ఇప్పుడే ఇంకా ట్రైన్ ఎక్కాం. ఇంకా 2 అవర్స్ టైం ఉంది కాబట్టి కొంచెం అట్లా టైం పాస్ చేస్తా వెళ్ళాలి. సో, ఎర్లీ మార్నింగే కదా, కొంచెం గ్రీనరీగా చాలా బాగుందని చెప్పి బయట వ్యూ కూడా కొంచెం వీడియో క్లిప్ తీశాను. ప్రతిసారి ఏందంటే ఇండియాకి వచ్చేటప్పుడు మేము ఫ్రాంక్ఫర్ట్ ఎయిర్పోర్ట్ నుంచి వస్తామన్నమాట. అదే మెయిన్ స్టేషను. కానీ ఈసారి ఏందంటే మ్యూనిక్ ఎయిర్పోర్ట్ నుంచి వస్తున్నాం. ఎందుకంటే ఫ్రాంక్ఫర్ట్ నుంచి మాకు టైమింగ్ సెట్ అవ్వలేదన్నమాట. సో, అంటే అక్కడ ఎక్కేదానికి కానీ ఇక్కడ దిగేదానికి కానీ టైమింగ్ సెట్ అవ్వలేదు. అందుకని ఇక్కడి నుంచి చేసుకున్నాము. సో, ఇక్కడ నుంచి ఆ ఫ్రాంక్ఫర్ట్కి కూడా ఏంటంటే ఈ ఐస్ ట్రైన్స్ ఉంటాయి మా సిటీ నుంచి. సో, అవి కూడా ఒక 2 అవర్స్, ఇది కూడా 2 అవర్సే అనమాట. సో, ఇంకా ఉండంగానే ఎయిర్పోర్ట్కి కూడా వచ్చేసాం. ఫస్ట్ టైం కదా, ఎలా ఉంది ఏమని చెప్పి కూడా ఎయిర్పోర్ట్ చూస్తున్నాం. చాలా పెద్ద ఎయిర్పోర్టే. నేనైతే చిన్నది అనుకున్నాను ఇది, కానీ చాలా పెద్దగానే ఉంది. ఇక్కడ బోర్డ్స్ ఉన్నాయి కదా, అక్కడ మన ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. సో, ఇక్కడ అక్కడ చూసుకున్నాము, ఇన్ఫర్మేషన్ చూసుకొని ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. అంటే ఎక్కడ మనకు బ్యాగ్స్ ఇవ్వాలి ఏంటని ఆ ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది కదా. సో, అవి చూస్తున్నాను. నేను మామూలుగా ఏమనుకున్నా అంటే ఫ్రాంక్ఫర్ట్ ఎయిర్పోర్ట్ అయితే చాలా పెద్దది. సో, ఇది ఫస్ట్ టైం కదా, అంటే ఈ సిటీకి ఎయిర్పోర్ట్ అంటే కొంచెం చిన్నదిగా ఉంటుందేమో అన్నట్టు అనుకున్నాను నేను. కానీ ఇది చాలా పెద్దదిగానే ఉంది. ఇది కూడా అసలు గేట్స్ దగ్గరకు నడవాలంటే కూడా చాలా దూరం ఉంది. సో, ప్రస్తుతానికి ఏంటంటే ఫస్ట్ బ్యాగ్స్ ఇచ్చేసామంటే ఒక పని అయిపోతుంది. ఆ బ్యాగ్స్ నెట్టుకొని చాలా వెయిట్ కదా, ప్లస్ నాకు 2 బ్యాగ్స్, నేను అంత వెయిట్ ఎత్తుకోలేను కాబట్టి నేను చిన్న బ్యాగ్స్ అనమాట. మా హస్బెండ్కి పెద్ద బ్యాగ్స్. పాపం చాలా కష్టంగా ఉంది. ఆ బ్యాగ్స్ ఇచ్చేసి ఒక పని అయిపోద్ది అని చెప్పి వెళ్తా ఉన్నాం. ఇక్కడి నుంచి కూడా బ్యాగ్స్ ఇవ్వడానికి చాలా దూరం ఉంది, నడుచుకుంటూ వెళ్ళాలి. సో, ఇప్పుడే ఇంకా బ్యాగ్స్ ఇచ్చే దగ్గరకు కూడా వచ్చేసాం. అక్కడ చూస్తే ఎవరు ఉండరేమో అనుకున్నాం, కానీ చాలామందే ఉన్నారు లైన్ అసలు. చూడండి, కొంచెం ముందుగానే వచ్చాం అప్పటికి మేము, అంటే టైం అయిపోద్ది, రష్గా ఉంటే మనం అంత నిలబడలేమని చెప్పి. అయినా ఎంతసేపు మేమేంటంటే గల్ఫ్ ఎయిర్ బుక్ చేసుకున్నాం ఈసారి. సో, ఇంకా అక్కడ బ్యాగ్స్ ఇవ్వాలి కదా, ఎంతమంది ఉన్నారు చూడండి. సో, ఫైనలీ ఎట్లా బ్యాగ్స్ ఇచ్చేసాం.
గైస్, ఇప్పుడే బ్యాగులు ఇచ్చేసాము.
హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి బ్యాగులు ఇచ్చేసి ఇప్పుడే వెళ్తా ఉన్నాం. చెకింగ్లు, సెక్యూరిటీ చెక్లు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా చాలా టైం ఉంది. అంటే బోర్డింగ్ 12:30కి, 11:30 అయింది ఇప్పుడు. సో 1 అవర్లో ఈజీగానే అయిపోద్ది, అంటే హడావిడి లేకుండా. నేనైతే ఎవరు రారేమో అనుకున్నా, కానీ ఆడ చూస్తే ఎంత లైన్ ఉందంటే చాలా లైన్ ఉంది. మొత్తానికి ఎట్టో లైన్లో నిలబడి ఇచ్చేసి వచ్చేసాం. అమ్మో, ఇప్పుడు వెళ్తా ఉన్నాం చెక్కింగ్కి. ఆడెంతసేపు ఉంటుందో ఏమో తెలియదు, కానీ ఆడైతే వీడియో తీయలేము. ఆ బ్యాగ్ చెకింగ్ కాడే చాలా లేట్ అయింది. ఒక పని అయిపోయింది బ్యాగులు ఇచ్చేస్తే. ఆ బ్యాగులు ఉంటే ఎట్లా అంటే అబ్బా ఏదో పెద్ద భారం ఉన్నట్టు ఉండింది. ఇప్పుడు సింపుల్గా ఒక బ్యాగ్ తగిలించుకొని పోతాం. ఇప్పుడు నేనైతే ఈజీ అనమాట, నాకు ఏం లేదు, జస్ట్ ఫోన్ ఒకటే. మా హస్బెండ్కి పాపం మళ్ళీ బ్యాగ్స్. సో ఇప్పుడు మేము నడుచుకుంటూ సెక్యూరిటీ చెక్ వాటికంతా వెళ్తా ఉన్నాం. ఇక్కడ నుంచి చాలా దూరం ఉంది, అంటే గేట్ నెంబర్స్ ఇస్తారు కదా అక్కడికి. సో నేను సెక్యూరిటీ చెక్స్ అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మీట్ అవుతాను, అక్కడ తీయడానికి వీలు ఉండదు. గైస్ ఇప్పుడే చెకింగ్స్, ఇమిగ్రేషన్ అంతా అయిపోయింది. జస్ట్ వెయిటింగ్ దగ్గర కూర్చో ఉన్నాం అనమాట గేట్ దగ్గర. 12:10 అయింది, 12:30కి బోర్డింగ్. సో ఇప్పుడే ఇంకా ఫోన్ చేశాను అనమాట ఇంట్లో వాళ్ళకి. సర్ప్రైజ్ కదా, వాళ్ళకి తెలియదు, అంటే బయటికి వెళ్ళున్నాం అని చెప్పాము. ఫోన్ చేసి అలాగే కవర్ చేశాను అనమాట. అలాగా కొంచెం నమ్మారు కాబట్టి ఇంకా రేపు దిగిన తర్వాత అర్థమవుతుంది ఏంది ఎట్లా అని చెప్పి. సో మొత్తానికైతే ఏడు వరకు సక్సెస్గా నిలబడుకోను వెయిట్ చేసి ఎట్లా ఒకటి వచ్చేసాము. ఇంక ఇక్కడ హాఫ్ అన్ అవర్ అట్లా వెయిట్ చేసి బోర్డింగ్ అప్పుడు పిలిస్తే ఇంకా ఫ్లైట్ ఎక్కి ఇంకెళ్ళడమే. 1:30కి అనమాట ఫ్లైట్ టైమింగు. సో 1 అవర్ ముందు పిలుస్తారు కాబట్టి 12:30కి బోర్డింగ్. సో ఇక్కడ ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాం.
The demo key which we provided.
So Boarding కూడా అయిపోయింది.
That's it.
బోర్డింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్లైట్కి ఎక్కడానికి వెళ్తున్నాం.
No, I mean, I'm going to flight number. That's it.
ఏంది గృహ టైప్లో ఉంది.
Okay.
అదే బస్ ఎక్కాలా?
Yes.
Bus ఎక్కాలి.
సో చూసారు కదా, బోర్డింగ్ అయిపోయింది. అక్కడ నేను బస్సు ఎక్కాలా అన్నాను కదా, అదేంటంటే మనకు అక్కడ బోర్డింగ్ నుంచి ఇక్కడ మన ఫ్లైట్ కొంచెం డిస్టెన్స్లో పెట్టుంటారు కాబట్టి అక్కడి నుంచి వాళ్ళే బస్సు తీసుకొస్తారు. సో ఇదే అన్నమాట మా ఫ్లైట్. కరెక్ట్గా ఏంటంటే మేము రావడం మా లగేజెస్ వచ్చాయి. నేను ఇంతకుముందు చూపించాను కదా, అది మా బ్యాగే అనమాట. కరెక్ట్గా మేము ఫ్లైట్ దగ్గరకు రావడం మా బ్యాగే వేస్తూ ఉన్నారనమాట ఫ్లైట్లో. సో అదే చూస్తూ ఉన్నాం అక్కడ, ఒరే భలే కరెక్ట్గా వచ్చాయి అని చెప్పి. సో ఇంక ఇప్పుడే ఇంకా ఫ్లైట్కి కూడా వచ్చేసామన్నమాట. నేను ఈ ఫ్లైట్ ఎక్కడం ఇదే ఫస్ట్ టైము. మామూలుగా అయితే మేము ఎతిహాడు ఇట్లా చేసుకునే వాళ్ళం అనమాట. సో ఇది ఫస్ట్ టైం చేసుకుంటున్నాం. సో ఎలా ఉందో ఏంటని చూసి, ఏదైనా ఫస్ట్ టైం అయితే కొంచెం ఇదిగానే ఉంటుంది కదా.
ఫైనల్లీ ఫ్లైట్ ఎక్కేసాము. సేఫ్గా రీచ్ అయిపోతే అదని చూడు. Welcome Munich to Bahrain, seat 23B నాది. సో ఇక్కడ ఏం సినిమాలు ఉండవు నాకు తెలిసి మోస్ట్లీ. చూద్దాం మళ్ళీ ఫ్లైట్ కదలాక ఏమేమి ఉన్నాయి. ఇప్పుడే అందరూ వచ్చి సెట్ చేస్తూ ఉన్నారు బ్యాగ్స్ అంతా. సో ఇక్కడ నాకు విండో సీట్ వస్తే బాగుండు అనుకుంటా ఉన్నా, బట్ ఇది ఎవరు వస్తారో తెలియదు కానీ మాకైతే ఈ రెండు వచ్చాయి. ఇక్కడ నుంచి ఎలా ఉంది రోడ్ మ్యాప్.
నేనైతే మామూలుగా ఏంటంటే ఫ్లైట్ ఎక్కినప్పటి నుంచి ఇట్ట ఈ టీవీ ఉంటుంది కదా, దాన్ని ఆన్ చేసుకొని ఎంతసేపు ఉందా, ఎంత డిస్టెన్స్ ఉంది, ఇంకా ఎన్ని కిలోమీటర్స్ ఉంది, మనం ఎప్పుడు వెళ్తాం, రోడ్ మ్యాప్ అవి చూస్తూనే ఉంటాను అనమాట. మేమేంటంటే ఫస్ట్ మ్యూనిక్ నుంచి బహ్రైన్ చేసుకున్నాము, బహ్రైన్ నుంచి చెన్నై చేసుకున్నాము. సో ఇక్కడ నుంచి ఏంటంటే ఫస్ట్ 5 అవర్స్ అనమాట. సో ఎలాగో 5 అవర్సే కదా, కొంచెం ఈజీగానే ఉంటుందిలే, కొంచెం అంటే ఆఫ్టర్నూన్ కదా, కొంచెం నిద్రపోయి అది తిని సరిపోద్ది అన్నట్లు అనుకుంటా ఉన్నాం. సో ఇంకా అది చూస్తా ఉంటే ఇంక అప్పుడు టేక్ ఆఫ్ అవ్వలేదన్నమాట ఫ్లైట్. సో ఇక్కడ ఏమన్నా మన సాంగ్స్ ఉన్నాయా లేకపోతే సినిమాస్ ఉన్నాయా అన్నట్టు చూస్తాను. ఒక్కటి కూడా లేదనమాట. ఏదో ఒక్కటి ఉంది, ఒక తెలుగు మూవీ అంతే, మిగతావన్నీ హిందీవే ఉన్నాయి. సో ఇంక అన్నీ అవే చూస్తూ ఉన్నాను అనమాట. అంటే నేనేం పెద్ద ఇంట్రెస్ట్గా చూడకపోయినా జస్ట్ అవి ఇయర్ ఫోన్స్ పెట్టుకొని అయినా బాగుంటుంది కదా, కొంచెం నిద్రపోవచ్చు లేదా సౌండ్స్ రాకుండా ఉంటుంది అన్నట్టు చూస్తూ ఉంటాను. సో ఎంత ఎతికినా కూడా ఏదో ఒక్కటి కనిపించింది నాకు అంతే, మిగతావన్నీ చూశారు కదా, అన్నీ ఏదో డిఫరెంట్ డిఫరెంట్ మూవీస్ అలా ఉన్నాయి. 5 అవర్స్ 7 మినిట్స్ ఉందన్నమాట. అంటే ఇప్పుడే స్టార్ట్ అయ్యింది. సో 5 అవర్సే కదా, కొంచెం ఈజీగానే వెళ్ళొచ్చులే అన్నట్టు అనిపించింది. ఎక్కువసేపు కూర్చోలేం కదా, అలా ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఉంటుంది. సో ఈ లోపల ఏంటంటే వాళ్ళు ఫుడ్ అనమాట. మనం ఎక్కిన ఒక 1.5 అవర్ తర్వాత ఏమో ఇచ్చారు, వాళ్ళు సెట్ చేసుకోవాలి కదా. సో ఏమేమి ఫుడ్ పెట్టారు అనేది చూపిస్తాను. ఫస్ట్ ఏంటంటే chicken red Thai curry plus white rice, ఇదేదో ఒక స్నాక్ టైపు, ఇది బ్రెడ్ ప్లస్ అది ఉంటుంది కదా కాఫీది సిరప్ అది, ప్లస్ బటరు, ఇదేదో ఒక వ్యాఫీ టైప్లో అనమాట, అది స్నాక్స్. ఇవి వచ్చి వాటరు, ఇది వచ్చి మనకు జ్యూస్, కూల్ డ్రింక్స్ ఏదైనా కావాలంటే అవన్నమాట. సో ఇది వచ్చి మ్యూనిక్ నుంచి బహ్రైన్ వెళ్ళే ఫ్లైట్కి ఈ ఫుడ్ ఇచ్చారు. సో నాకేందో ఫ్లైట్లో ఫుడ్ ఎలా ఉంటుందంటే, అంటే అది టేస్ట్ ఉంటుందేమో కానీ బట్ నాకేందో పెద్ద నచ్చదు. అంటే నేను ఎప్పుడు కొంచెమే తింటాను అనమాట, అంతా వేస్ట్ అయిపోతుంటుంది ఎప్పుడు కానీ, అంటే అంత పెద్ద టేస్ట్ అనిపించదు అనమాట. అంటే అది ఇప్పుడు ఇట్లా అంటుంటారు కదా, ఫ్లైట్ మనకు పైకి వెళ్ళే కొద్దీ కొంచెం టేస్ట్ మారుతూ ఉంటుంది ఫుడ్ ఏదైనా అని చెప్పి. సో అలా ఏమో అనుకుంటా ఉంటాను నేను. సో లోపల ఎంత తక్కువ క్వాంటిటీ ఇచ్చారంటే, ఈ బాక్స్ చూడడానికి అలా ఉంది కదా, కానీ లోపల చూసామంటే చాలా తక్కువ క్వాంటిటీ. అంటే కరెక్ట్గా ఒక 2 ముద్దలు వైట్ రైస్ ఉంటుంది, అది చికెను, ఈ పక్క సలాడ్ టైప్లో అనమాట. సో తినేసిన తర్వాత ఇదొక్క తెలుగు మూవీ కనిపించింది, అలనాటి రామచంద్రుడు అని చెప్పి. సో అది చూశాను. సో టైమింగ్ చూశాను కదా, 3 hours 29 minutes ఉంది. సో వాళ్ళు ఇచ్చి తినేటప్పటికి ఒక 2 అవర్స్ అయిపోయిందనమాట. అంటే వాళ్ళు వెంటనే ఇవ్వరు మనకు, ఒక 1.5 hour 2 hours తర్వాత ఇస్తారు. సో అది అయిపోయిన తర్వాత ఎట్లో ఎట్టకేలకి బహ్రైన్ వచ్చేసింది. ఇప్పుడు అందరూ సిద్ధం అవుతున్నారనమాట దిగడానికి. ఇది ఇప్పుడు మనం ఈ బహ్రైన్ ఎయిర్పోర్ట్ దిగేసాము. సో ఇక్కడ నేను వచ్చి ఏం పెద్ద వీడియో ఏం తీయలేదన్నమాట.
గైస్ ఇప్పుడే అన్ని చెకిన్స్ అన్నీ అయిపోయాయి బహ్రైన్లో. సో ఇక్కడ వీడియో తీయకూడదంట, అందుకని చెప్పి నేను ఇక్కడ ఏం తీయలేదు. కొంచెం టైం ఉంటే ఎయిర్పోర్ట్ అంతా ఎక్స్ప్లోర్ చేసాము, చాలా బాగుంది అసలు. చూపిద్దామంటే వీళ్ళు తీయకూడదని చెప్పారు. సరే ఇంకేముందిలే అని కామ్ అయిపోయాం. టైం వచ్చి 8:30 అయింది. సో ఇంకా 1 అవర్లో, ఇంకా హాఫ్ అన్ అవర్లో బోర్డింగ్ ఉంది. 1 అవర్లో ఫ్లైట్ మళ్ళీ స్టార్ట్ అయిపోద్ది. ఇంకా డైరెక్ట్ చెన్నై. ఫస్ట్ బహ్రైన్కి సేఫ్గా రీచ్ అయిపోయాం, ఇంకా చెన్నై ఉంది. సో రేపు చూడాలన్నమాట ఎలా సర్ప్రైజ్గా ఫీల్ అవుతారా ఏంటని. ప్రస్తుతానికైతే ఎవరికి తెలియదు కదా, సో చూద్దాం ఎలా ఫీల్ అవుతారా ఏంది అని చెప్పి వీడియో చూస్తూ ఉండండి.
సో అది బహ్రైన్లో కూడా ఇప్పుడు ఫ్లైట్ ఎక్కేసామన్నమాట. నాకు తెలిసి ఇక్కడ నుంచి ఒక 4 అవర్స్ అనుకుంటా చెన్నైకి. సో అది సేఫ్గా రీచ్ అయిపోయామని ఎందుకంటున్నానంటే, ఈ మధ్య ఫ్లైట్ అట్లా జరిగింది కదా, అప్పటి నుంచి భలే భయం వేస్తూ ఉంది ఫ్లైట్లు ఎక్కాలన్నా కూడా. అందుకే ప్రతిసారి ఇక్కడికి ఎట్లా సేఫ్గా అయిపోయాం, ఇంకొకటి ఉంది సేఫ్గా వెళ్ళిపోతే బాగుండు అన్నట్టు అనుకుంటా ఉన్నాం అనమాట. సో ఇది కూడా గల్ఫ్ ఎయిరే కనెక్షన్ కాబట్టి అక్కడి నుంచి గల్ఫ్ ఎయిర్, ఇక్కడి నుంచి గల్ఫ్ ఎయిరే అనమాట. సో రెండు గల్ఫ్ ఎయిరే చేసుకున్నాము. సో ఎలాగో ఇప్పుడు ఇంక ఇది కూడా ఎక్కామంటే ఒక 4 అవర్స్. ఇప్పుడు 9కి అట్లా నైట్ 9 అయిందనమాట. 9కి అలా వెళ్తే అంటే మన టైమింగ్స్ ఇక్కడ టైమింగ్స్ వేరుంటాయి కదా. నాకు తెలిసి చెన్నైకి మార్నింగ్ మేము 5కో ఏమో రీచ్ అవుతాం అనుకుంటా. డిలేలు ఏం లేవు, మేమైతే కరెక్ట్గానే వెళ్ళాము. సో 5కి రీచ్ అయిపోతాము చెన్నైకి. సో ఎలా సర్ప్రైజ్ అవుతారా ఏంటి అనేది కొంచెం ఎగ్జైట్మెంట్తో ఉన్నాం అనమాట మేము. అంటే ఎవరికి తెలియదు కదా, ఫస్ట్ టైం అది కాక నేను సర్ప్రైజ్గా రావడము. ప్రతిసారి చెప్పి ఇదో ఈ టైంకి వస్తాం ఇట్లా బుక్ చేసుకున్నాం అని చెప్పి వచ్చేవాళ్ళమే. ఈసారి సర్ప్రైజ్గా వస్తున్నాం అనమాట. సో ఎలా ఉంటుంది ఏందనేసి చూడాలి. సో చూసారు కదా, ఇప్పుడే ఇంకా ఫ్లైట్ కూడా స్టార్ట్ అయిపోయిందనమాట. ఇక్కడ కూడా ఏంటంటే ఒక 1.5 అవర్ తర్వాత మళ్ళీ ఫుడ్ ఇస్తారు, నైట్ డిన్నరు, అది ఆఫ్టర్నూన్ లంచ్ అనమాట. ఇక్కడ ఏమి ఇస్తారు ఈ ఫ్లైట్లో ఎలా ఉన్నిందని నేను మళ్ళీ మీకు చూపిస్తాను.
నైట్ వ్యూ మాత్రం ఫ్లైట్లో నుంచి భలే ఉంటుంది. అంటే కిందంతా లైట్స్ ఏదో అసలు చాలా బాగుంటుంది అనమాట. నాకు ఎక్కువ మోస్ట్లీ ఏంటంటే నాకు విండో సీట్సే ఇష్టము. సో ఫస్ట్ ఫ్లైట్లో నాకు విండో సీట్ రాలేదు కదా, సో ఎట్లా సెకండ్ ఫ్లైట్కి మాకు విండో సీట్ వచ్చిందనమాట. సో అందుకని ఇట్లా నైట్ వ్యూ కాబట్టి కొంచెం బాగా అనిపించింది చూస్తుంటే. సో వాళ్ళు ఏంటంటే ఇంకా ఫుడ్ టైం అయిపోయిందనమాట. 1.5 అవర్ ఆ టైంకి అట్లా ఫుడ్ తెచ్చిచ్చారు. సో వెజ్జా నాన్ వెజ్జా వాళ్ళే మనం ఆప్షన్ అడుగుతారు. సో ఆబ్వియస్లీ మనం నాన్ వెజ్జే కాబట్టి సో చికెనే చెప్తాం ఎప్పుడు. సో ఇక్కడ ఏమి ఇచ్చారంటే ఇక్కడ స్నాక్స్ చూపిస్తున్నాను, ఒక బ్రెడ్, ఇది వచ్చి వాటర్ అనమాట నేను చూపించేది. ఒక స్నాక్ టైప్లో ఇచ్చారు. ఇది ఒక స్వీట్ ప్లస్ ఇది ఏంటంటే చికెన్ అనమాట. ఇది కూడా అలానే ఉండింది, అంటే పెద్ద టేస్ట్ ఏం కాదు, అంటే నార్మల్ ఓకే ఓకేగా ఉండింది అనమాట. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎంత క్వాంటిటీ ఇచ్చారో. చాలా తక్కువ క్వాంటిటీయే ఉంటుంది, కానీ ఫ్లైట్లో ఎవరు పెద్ద తినరు కాబట్టి అది సరిపోతుందేమో నాకు తెలిసి. ఇదేదో చికెన్ కర్రీ, డిఫరెంట్ కర్రీ అనమాట. సో చూసారు కదా, ఇది rice plus chicken curry. So ఇంకా తినే అంటే మార్నింగ్ 5 అయిపోయిందనమాట. చెన్నై కూడా రీచ్ అవుతా అంటే ల్యాండ్ అవుతా ఉన్నింది అప్పుడు అనమాట ఈ క్లిప్పు. సో ఇంకా ఫైనలీ ఎట్లా చెన్నైకి వచ్చేసాము. వచ్చి మళ్ళీ ఇక్కడ బ్యాగ్స్ అవన్నీ ఉంటాయి కదా, బ్యాగ్స్ తీసుకున్నాం అనమాట. సో బ్యాగ్స్ తీసుకొని ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి అంటే ఫైనలీ చెన్నై రీచ్ అయిపోయాము. ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళాలి. సో అట్లా కారు కూడా వచ్చింది. ఎవరంటే మా హస్బెండ్ బ్రదర్ అనమాట. సో ఓన్ బ్రదరు, ఇక్కడ చెన్నైలోనే ఉంటారు. సో మా రిసీవింగ్కి వచ్చారు. సో ఇక్కడి నుంచి ఏంటంటే చెన్నైలో ఇంటికి వెళ్తాం ఫస్ట్, ఇక్కడి నుంచి ఫ్రెష్ అయ్యి మళ్ళీ ఇంటికి వెళ్తాం అనమాట. సో అది ఎలా ఉంది ఏంటి సర్ప్రైజ్ వీడియో, వాళ్ళు ఎలా సర్ప్రైజ్ అయ్యారు ఏంటి అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను, ఎందుకంటే చాలా లెంత్ అయిపోయింది, ఎవరికీ చెప్పలేదు, తనకొక్కటే తెలుసు అనమాట. సో అంటే రిసీవింగ్కి రావాలి కదా అందుకని చెప్పి తనకొక్కటే తెలుసు, ఇంకెవ్వరికీ తెలియదు. సో తను వచ్చారనమాట. వచ్చి మమ్మల్ని తీసుకొని ఇంటికి వెళ్తా ఉన్నాడు. సో ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు నెక్స్ట్ ఎలా ఉంటుంది ఏందనేది ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో నేను పెడతాను. అదైతే చాలా బాగుంటుంది, ఎవరు మిస్ కాకుండా చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోస్ అంతా ఇండియా వీడియోస్ వస్తాయి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. అక్కడైతే బోరింగ్గా ఉంటుంది కదా, ఇండియాకి వస్తే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి ఇంకా రాబోయే వీడియోస్ అంతా చాలా ఇంట్రెస్టింగ్లో ఉంటాయి. So please like, share and subscribe.